Thank you. Thank you.
సడెన్‌గా చూసి షాక్ అయ్యా. అది మీదా ఛానెల్ వేరే వాళ్ళదా నాకు అర్థం కాలే.
Jyothi రా బంగారం. ఆ! <chuckles> నేను గూడా ఇంత ప్రభంజనం సృష్టిస్తది అనుకోలేదు మా.
అరే! ఏంది చెప్పలేదు ఈ మనిషి అని నేను ఆలోచిస్తూ, ఆలోచిస్తూ ఉన్నా. అప్పుడు తెలిసింది మీది ఇప్పుడే అయిందని తెలిసి.
త్రీ త్రీ కేకే చేసిన. మూడు వేల నలభై తొమ్మిది ఉండే చేసేసిన ఇంగ.
అవునా?
ఆ! బుజ్జి welcome మా. బుజ్జి తల్లి స్వాగతం. Thank you.
Mini monetisation అయిందా?
బుజ్జి తల్లి. ఆ! వామ్మో! వామ్మో! అంటున్నాడు మన మస్తానన్న.
పోన్లే ఎనీవే. అయిపోయింది. జూన్ అనుకున్నాం. జూన్ జూన్ అయి జూన్ అనుకున్నాం.
మిస్ అయిందమ్మా కామెంట్ పోయిందా?
జూన్‌లో అయిపోయింది అంటున్నా.
ఒక్క నిమిషమ్మా. ఎక్కడ పోయింది కామెంట్? సరే అండి అన్నయ్య, మరి మటన్ బిర్యానీ పెట్టలేదనుకో మీ బావ మానిటైజేషన్ అయిందని నాకు అన్నం పెట్టలేదా అంటాడు. మళ్ళీ లేదంటే శశికళ దగ్గరికి పోతాను అంటాడు. బావ శశికళ దగ్గరికి రానవసరం లేదు. బావ దగ్గరికి శశికళను పంపించేస్తాం. నువ్వు మటన్ బిర్యానీ వండు చెల్లెమ్మ, వండు. Thank you మా బుజ్జి తల్లి, thank you. చూడలేదు మా సునీత చెల్లెమ్మ మెసేజ్ చూడలేదు, ఇప్పుడు చూసా.
ఇంతకీ వదినమ్మ ఏం చేస్తుంది స్పెషల్ చెప్పండి. వస్తున్నాం ఇంటికి అందరం భోజనానికి.
రామన్న ఎవరు తను? ఆ పక్కన ఒక్క నిమిషం మా, ఎక్కడనో ఛానల్ ఎక్కడ వెళ్ళిపోయింది? సుజన ఇందాక మెసేజ్ చేసినావు కదమ్మా.
అన్న పెట్టానన్నా. మీరే పట్టించుకోవట్లే. ఎక్కువ మెసేజ్‌లు అయిపోయినాయి కదా ఈరోజు.
ఉమ్. కింద పిన్ చేసిన ఆమె హైదరాబాద్ సెలబ్రిటీ శ్రీదేవి గారు అంటున్నారు.
పరిగెడతా ఉన్నాయి.
ఆవకాయ వేడి చేసి తిందాం రా అన్న. తప్పకుండా తప్పకుండా తిందాం. నిన్న ఆవకాయ వేడి చేసుకొని తిన్నా నేను. చలి అన్నంలో వేడి ఆవకాయ ఎవరైనా తింటారా అట్లా ఆవకాయ వేడి చేసుకొని?
ఎలా ఉన్నాను చూడండి నా అవతారం ఈరోజు. హాయ్ హాయ్ అండి తెలంగాణ పంతులు గారు.
నైట్ నైట్ ఎంతసేపు అయింది మా?
హాయ్ హాయ్ నమస్తే.
నైట్ ఎంతసేపు అయింది?
కాదు వదినమ్మ ఏం చేస్తున్నారు స్పెషల్ చెప్పండి ఈరోజు.
స్పెషల్ ఏం లేదు ఈరోజు.
అదే అలా అలా లేకపోతే ఎలా అందరం భోజనానికి వస్తున్నామంటుంటే.
రోజు స్పెషల్. ఈరోజు ఈరోజు కడుపు మార్చుకొని ఉంటే అదే స్పెషల్.
అలా ఏం కాదు, మేము భోజనానికి వస్తామంటే మీరు ఆ ఉపవాసం అంటారేంటి?
రేపు రేపు ఈరోజు గురువారము ఎలా తింటాం? వండిన ఫ్రిడ్జ్లో పెట్టాలి.
మాకు గురువారం లేవు. మీరు తినకపోతే మాకు పెట్టొచ్చు.
మీరు వచ్చేయండి, మీరు వచ్చండి, వచ్చేస్తే అయిపోతుంది.
జై శ్రీరామ్ పంతులన్న గారు.
ఆ అంటున్నారు మస్తానన్న. అవునా మస్తానన్న?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ పంతులన్న అంటే బుజ్జి తల్లి.
అవునా మస్తానన్న? హలో మస్తాన్ గారు.
సురజన
హాయ్ హాయ్. పార్టీ వన్ మస్తాన్ గారు.
హైదరాబాద్ సెలబ్రిటీ.
మా రామన్న ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది. పార్టీ పార్టీ మస్తాన్ గారు.
సంతోషం నిజంగా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
అసలు నిజంగా చూ చూసారా మా మొహం, మీ మొహం మీ మొహం వెలగడం అందరికి అందరికి కామనే.
అంటే
కానీ మా మొహాలు కూడా వెలిగిపోతున్నాయి చూసారా?
నిజంగా అంటే వాచ్ అవర్ వచ్చింది అది తెలుసు, వాచ్ అవర్ వచ్చింది తెలుసు, కానీ
సడెన్‌గా షాకింగ్ ఇదేంట్రా? నేను సూ నేను టుగెదర్ లైవ్ పెట్టారేమో అనుకున్నా. కిందన చూస్తే సూ Super chat కిందన కనిపించింది.
ఈ రేంజ్ లో బాంబులు పేలుతాయి అనుకోలేదు అనమాట. Very happy.
ఇదేంటి రామన్న లైవ్‌లో తను జాయిన్ అయిందా? తన లైవ్‌లో మీరు జాయిన్ అయ్యారు? నాకసలు ఫస్ట్ అర్థం కాలేదు. స్ట్రైక్ అవ్వాలి. పైన చూస్తే రామన్నదే ఉంది. ఎప్పుడయింది చెప్పలేదు అని. మీ గురించే చెప్తున్నా పైన చదవండి. ఏంటి మస్తాన్ గారు ఏం చెప్పారన్నా?
అవును. నైస్ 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 అంటుంది చెల్లెమ్మ. ఆ అంటున్నాడు మన మస్తాన్. ఆమె హైదరాబాద్ సెలబ్రిటీ అంటున్నారు. అంతే కాదండి, మీ అందరి ఆదరాభిమానాలతో కడుపు నిండిపోయింది అయ్యి అంటున్నారు పంతులన్న. జ్ఞానేంద్రన్న నవ్వుతున్నాడు. మీ గురించే చెప్తున్నాను, పైన చదవండి. ఇంతకీ ఎవరబ్బా అంటున్నారు నారాయణరావు అన్న. నారాయణరావు అన్న తెలుసా?
నేనా అండి?
ఆ నారాయణరావు అన్న తెలుసా?
నారాయణ అన్న తెలుసా? చెప్ కింద పిన్ చేసిన ఛానల్ అన్న సుజన, నువ్వు వెళ్ళేస్తావు అనుకుంటా.
హ్మ్. ఇప్పుడైతే షార్ట్స్ వస్తా ఉంటాయన్నమాట. దొరగారియి. ఇప్పటి వరకు ఒక రేంజ్‌లో వచ్చినియి ఇప్పుడు
<laughs> ఏమో బట్
ఎక్కడో ఉంటాయి. మీది కాదసలు నేను మీ రా శ్యామన్న చూడాలని ఎక్సైట్‌మెంట్‌తో ఉన్నా నేను. చూడలేదు నేను. మానిటైజేషన్ అయిన తర్వాత.
నేను మానిటైజేషన్ అయింది త్రీ త్రీ థౌసండ్ ఫైవ్ hundred తర్వాత చేద్దాం అనుకున్నా. ఎందుకో నిన్నైతే త్రీ థౌసండ్ ఫార్టీ సెవెన్‌కి చేసేసిన. ఆ చేసేసిన తర్వాత పొద్దున ఏవో అదోటి ఇదోటి ఒత్తుతుంటే ఈ సూపర్ చాట్ మెంబర్షిప్ పైసలు పెట్టుకో, ఇంత ఇంత పెట్టుకోమని ఇచ్చిండు. ఒకటి గోల్డ్, ఒకటి సిల్వరు, ఒకటి ప్లాటినం అని మూడు పెట్టేసిన.
అవన్నీ ఇప్పుడే ఈ రోజే పెట్టుకున్నారా మీరు?
ఆ పెట్టేసిన తర్వాత ఇది ఇది ఆ!
కాదు అవన్నీ కూడా ఈ రోజే సెట్ చేసారా మీరు?
ఈరోజు మార్నింగ్ సెట్ చేసిన. మార్నింగ్ సెట్ చేసిన తర్వాత రెండు మూడు సార్లు చెక్ చేసిన.
ఎంత గ్రేట్ అన్నా. ఆ తెలియడం ఈ రోజే, సెట్ చేయడం ఈ రోజే. నాకు తెలిసి హాఫ్ కంప్లీట్ అయిపోయి ఉంటది.
ఈ ఈ ఫోన్‌లో చూసిన. చూస్తే రెండు మూడు సార్లు రిఫ్రెష్ చేసి చూసేసరికి ఒక షార్ట్‌కి చూస్తే డాలర్ సింబల్ వచ్చింది.
ఆ!
ఆ! ఓకేరా Rama, you good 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 A yeah సూపరా అనిపించేసింది.
yes. Come on. ఈరోజు రామణ్య నేనైతే భోజనం చేయను. నాకు కడుపు నిండిపోయింది. అవునా? అలా కాదు సిస్టర్ తినాలి.
నాకు నిజంగా I am very happy.
అన్న పేరు చెప్పుకొని ఇంకా మంచిగా తినాలి మనం.
చాలా సపోర్ట్ అన్నమాట. అసలు అంటే మనం ఎవరికో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు సపోర్ట్ ఇయ్యాలని కాదు. కొత్త వాళ్ళు కూడా ఇచ్చారు చూడు, అది గ్రేట్ గ్రేట్ రియల్లీ గ్రేట్.
ఇచ్చారు. అవునవును. అదే అంటున్నా నేను సడెన్‌గా చూసి ఇది మీ ఛానలా?
నేనైతే అది
లేకపోతే మీరు సుచి ఛానెల్‌లో మీరు జాయిన్ అయ్యారా? నాకర్థం కాలేదు. పైన చూస్తే మీదే ఉంది. ఆ! ఇదంతా ఎప్పుడైంది కలా నిజమా? నిన్న కూడా ఏమి అనుకోలేదు కదా!
అవును.
నేనన్నానా మీది అవ్వడమే లేటు అయితే వర్షం కురుస్తూనే.
అవునా?